Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోస్ పెట్టి టూ డేస్ అయిపోయింది. ఓకే, ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసిన సారీ షేర్ చేసినట్టయితే కనుక మన ఛానల్కి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా? సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారా ఎంతగా వర్షం పడుతుందో. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట ఈవినింగ్ టైంలో. ఆలగడ్డలో మా వరుణ్ గారి కేక్ కోసం అయితే పోయినాము. నేను మా నక్షత్రమ్మ ఇద్దరమే పోయినాం అనమాట. ఇంకా ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. సరే, ఇంకా వర్షం తగ్గేలా లేదనేసి ఇంక ఇద్దరం కలిసి వర్షంలోనే వచ్చేసామన్నమాట. మొత్తానికి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా కొంచెం లేట్ అయిపోయింది. అంటే వర్షం పడుతుంది కదా అనేసి స్లోగా వచ్చానమాట. సిక్స్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసాము మేమైతే కనుక. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా నేను రెడీ అయ్యి, బుడ్డదాన్ని రెడీ చేసి, వరుణ్ గారిని రెడీ చేసి అన్నీ సెట్ చేసుకొని స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా నిజంగా చెప్పాలి అంటే చాలా సింపుల్గా, అంటే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఎవ్రీ ప్రతి సంవత్సరం చేసేదానికంటే ఈ సంవత్సరం నేను చాలా అంటే చాలా సింపుల్గా జస్ట్ మా ఫ్యామిలీ వరకు మాత్రమే చేసుకున్నాము. అంటే మేము అత్త వాళ్ళు, మా ఫ్యామిలీ అంటే మా అత్త కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే మేము మా అత్త, మా ఫ్యామిలీ అంటే ఇంతే అనమాట. మాదొక చిన్న ఫ్యామిలీ. ఎక్కడికి పోయినా సరికి మేము మా అత్త వాళ్ళు కన్ కంపల్సరీ వెళ్తాం అనమాట. అంటే నాకున్న ఫ్యామిలీ బ్రా బ్యాక్గ్రౌండ్లో ఇది నా చిన్న ఫ్యామిలీ. మా అమ్మ, నాన్న, అత్త, మామ, మా సునీల్, మా నరసింహ, వరుణ్, అజయ్, పాప, ఇంకంతే. ఇది నా ఫ్యామిలీ అనమాట, నా చిన్న ఫ్యామిలీ. ఇంకా అలాగే మా పిన్ని వాళ్ళని కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. పక్కనే ఉంటుంది కదా పిన్ని. సో మా పిన్ని వాళ్ళు, మేము, ఇంకో బాబాయ్ని కూడా పిలిచాను. అందరైతే వచ్చేసారనమాట. నిజంగా చెప్పాలి అంటే కనుక చెయ్యకూడదు అనుకున్నా నేను. ఏదో గుడికి వెళ్ళేసి వచ్చి ఇంట్లోనే సింపుల్గా మేము వరకు మేము చేసుకుందాం అనుకున్నాము. బట్ కానీ ప్రతి సంవత్సరం చేసి ఈ ఇయర్ చేయకపోతే మా గుండుగాడు కొంచెం బాధపడతాడు అనిపించింది అనమాట. అందుకనే చేశాను. నిజం చెప్పాలి అంటే కనుక అమ్మకి హెల్త్ బాగాలేదు, నాన్నకి హెల్త్ బాగాలేదు. మా బుడ్డదానికి అయితే మధ్యాహ్నం చెవి నొప్పి లేసి ఎంత ఏడ్చిందో పాపం చిన్ని తల్లి, చాలా ఏడ్చింది పాపం చెవి నొప్పితో. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది చెవు కోసం ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా అని. అది సోలో డ్రాప్స్ వాడడం వలన ఏమైందంటే కనుక అది లోపల వ్యాక్స్ కాదు, ఏదో కొంచెం బలంగానే ఉండింది, అంత పగిలిందనమాట. చూసేవాడికి ఏం తెలుస్తా చెప్పండి, అనుభవించేవాడికే తెలుస్తుంది నొప్పి అన్నట్టు. ఇంట్లో భరించేది నేను. ఏమొచ్చినా ఎంత ఏడుస్తుంది తెలుసా చెవి నొప్పితోటి. నిన్న మధ్యాహ్నం అది ఏడుస్తుంటే పట్టుకోలేక నేను మా నాన్న చుక్కలు చూసినాం. ప్రతిదీ వీడియోస్ చేసి పెట్టాలంటే పెట్టలేం కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని భరించాలి అన్నట్టు. ఇంకా తప్పదు. మాట్లాడే వాళ్ళదేముంది, ఎన్నైనా మాట్లాడతారు. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అన్నట్టు ఏమైనా మాట్లాడతారు. కానీ లైవ్లో ఉండి అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది పెయిన్ ఏంటి అనేది. మాటలు మాట్లాడినంత ఈజీ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న పిల్లల విషయంలో ఎవ్వరూ అబద్ధం ఆడరు, అర్థమవుతుందా? మెయిన్ పాయింట్, ఒక అమ్మ తల్లి ఎప్పటికైనా సరే పిల్లల హెల్త్ విషయంలో అది కూడా ప్రాణం పోయిన అబద్ధం ఆడరు. నేను అబద్ధం ఆడుతున్నానా నిజం చెప్తున్నా అనేది చూసే వాళ్ళకే తెలుస్తుంది. సో నేను క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అంటారేమో, నేను ఎక్కడికి వెళ్ళాను, ఏ హాస్పిటల్లో చూపించాను, ఏ ట్రీట్మెంట్ చేపిస్తున్నాను, బిల్తో సహా పెడుతున్నా వీడియోస్లో. సో నేను క్లారిటీ ఇవ్వాల్సినంత అవసరం లేదని నాకైతే అనిపించింది అనమాట. సో కొంతమంది అడుగుతున్నారు కదా, నాకు తెలిసినంత వరకు నా వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకే అర్థమైపోతుంది నేను అబద్ధం చెప్తున్నానా నేను నిజం చెప్తున్నానా అనేది. నేను వాళ్ళకి మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సినంత అవసరం అయితే లేదు. బట్ తెలియని వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యను. ఎందుకు అంటారేమో, అంత అవసరం కూడా నాకు లేదు. సో నేనేంటి, ఇక్కడ ఎలా వెళ్తున్నా, ప్రతిదీ నేను మ్యాక్సిమంలో మ్యాక్సిమం వీడియోస్ అయితే చేసి పెడతాను. హాస్ నేను అబద్ధం చెప్పచ్చు, బట్ రిపోర్ట్స్ అబద్ధం చెప్పవు కదా, డాక్టర్లు అబద్ధం చెప్పరు కదా. నేను వీడియోస్లో డాక్టర్స్ కూడా చూపించాను కదా. నాకేమైనా సరదానా? పోనీ నాకేమైనా డబ్బులు ఎక్కువైనా నేను వెళ్తున్నానా? నిజంగా నా దగ్గర డబ్బులు లేకే నేను వేరే అక్కని అడిగితే అడిగిన వెంటనే నాకు అక్క హెల్ప్ చేసింది. మరి నా దగ్గర అవి క్లిప్స్ కూడా ఉన్నాయి, నేను యాడ్ చేయాలనుకుంటే నేను చేయలేనా? బట్ ఎందుకు అవసరమా అవన్నీ? అవసరమే లేదు. బట్ కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం ఇంకా ఏం చేస్తామంటే లైట్ తీసుకోవాలంతే. నేను అబద్ధం చెప్తున్నానా, నేను నిజం చెప్తున్నానా, డ్రామాలు ఆడుతున్నానా అనేది చూసే ప్రతి ఒక్కరికి తెలుసు నా వీడియోస్ని. బట్ చాలా అంటే చాలామంది అర్థం చేసుకున్నారు. నిజంగా వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. అలాగే ఈ వీడియో లాస్ట్లో కూడా ఒక చిన్న బాధ కూడా ఉంది, అదేంటి అనేది వీడియో కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ జస్ట్ మేమైతే కనుక కేక్ కటింగ్ అంతా అయిపోయిందనమాట. బట్ నేను చాలా అనుకున్నా కేక్ కొంచెం మంచిగా ఫొటోస్ తీసుకుందాం అది ఇది అని, బట్ టైం లేట్ లేట్ అయిపోవడం వలన ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసామన్నమాట. మా వరుణ్ బర్త్డే కంప్లీట్ చేసేసుకొని ఇంకా అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాము. కాసేపు చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, మళ్ళీ లాస్ట్లో వచ్చి మాట్లాడుకుందాం. అంటే ఈ వీడియోలో ఒక పెయిన్ కూడా ఉంది అన్నాను కదా, అదేంటి అనేది మనం లాస్ట్లో చూసేద్దాం, సరేనా? ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫస్ట్ అయితే.
గొబ్బెం పెట్టాలా? ఏది ఎటుపోయినది వచ్చేది?
ఏరా నువ్వు పెట్టించుకున్నావా? రా ఇళ్ళకి రా రారా.
ఎందుకు అబద్ధం చెప్తావు?
నిజంగా చూసినావా? అజ్జి పిల్లల్ని పెట్టవారను నువ్వు తినడమే, వాళ్ళకి పెట్టేదిలే. అందరూ ఎవరి పనులలో వాళ్ళు ఉంటే మా వరుణ్ గాడు మాత్రం కేకు మీదనే ఫోకస్ పెట్టినాడు. వీడికి ఎంతన్నా చెప్పినా వినడు ఫ్రెండ్స్. వీడైతే కనుక అలా తినకూడదురా, కావాలంటే అందరూ అయిపోయిన తర్వాత కేక్ మొత్తం నీకే ఇస్తారా బాబు అన్నీ కూడా వినకోకుండా వాళ్ళకి కొంచెం పెడతాడు, మిగిలిన మొత్తం ఈ నోట్లో వేసుకుంటాడు. అబ్బా ఎంత అసలు మా వరుణ్ గాడికి బ్రెయిన్ కొంచెం కూడా పని చేయట్లేదు ఈ మధ్య. ఏదో అంటారు పెరిగి కొద్ది పెరిగి కొద్ది వీనికి బ్రెయిన్ పని చేయకుండా పోతుంది మా వరుణ్ గాడికి అయితే కనుక. చూసారా, నేను ఎంత చెప్తున్నా వినకోకుండా అందరికి కొంచెం పెడతాడు నోట్లో పెట్టుకుంటాడు, కొంచెం పెడతాడు నోట్లో వేసుకుంటాడు. ఏం చేయాలో ఏమో మా వరుణ్తో అయితే కనుక. వీనికి ఎప్పుడు వీడు అర్థం చేసుకుంటాడో ఏంటో. అందరు కెమెరాకే ఉన్నారు కదరా. కట్ చేద్దాం పోయిదాన్ని చిన్న తెచ్చినలేమో ఒక కేజీది. ఇది బాబాయ్కి, దొమ్మే నాన్నకి, ఇది వర్షకి, అది పూజకి, అది వాళ్ళకే. స్వీట్లు ఏం తేలే. అందరికి చేసినాం. అది పగలకూడదు. అది తినాలి ఇంకా, తలా ఐదు తినాలి ఇంకా. పెట్టుకో నువ్వే, వీళ్ళకి కూడా పెట్టాలా మన వాళ్ళకి మనం కూడా. అయ్యా అయిపోయింది. అమ్మయ్యా శుభకరం, మొత్తానికి అయిపోయింది. అయిపోయింది చిట్టల్లి, నీ బొట్టేదే మొఖానికి. అన్నది అంటే ఎవరు నమ్మరు, మా బర్త్డే నీదే అనుకుంటారు అందరూ. ఒరే ఒరే పిల్లకంటీరా, ఒక పువ్వంటీరా, ఒక్క పువ్వంటీరా పిల్లకి.
నానా అది తిన్నాకు నానా వరుణ్.
అయిపోయిన టోపీ. ఏయ్
क्या चाहिए तुमको?
ఓకే, మొత్తానికి వచ్చేసి కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. అందరికీ పని చేయడం, ఎవరు వాళ్ళు తీసేసుకోవడం. బట్ కాకపోతే మా నాన్నే మిస్ అయిపోయాడు అనమాట. నాన్న ఎంత పిలిచినా రాలే, నేను లేవలేనులే అమ్మా అనేసి ఇంకా అన్నం తింటున్నాడు అదే టైంకి. ఇంకా సర్లే రాలేను అన్నాడు కదా అనేసి ఇంకా నేనే ఇంట్లో తీసుకెళ్ళి మా బుడ్డది ఇచ్చేసింది అనమాట. నాన్న కూడా కొంచెం హెల్త్ బాగాలేక పడుకొని ఉండే, స్నానం కూడా చేయలేదు. సర్లే ఎందుకులే ఇంకా ఆయన చూపించడం అనేసి స్కిప్ చేసామన్నమాట. బట్ ఎవరో ఒకరు లేకపోయినా కొంచెం గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా అనిపించింది. ఓయబ్బో ఏలంత నలిగిపోయి ఓయమ్మా. ఇంతసేపు ఏం చేస్తున్నావు నాన్న నువ్వు? ఆగు సబ్బు పెడతాముండు. ఏ సద్దు నేను తీసగా చిన్నగా ఎట్లా కొట్టా ఏ సాకు.
యాడికి? ఫ్రెండ్స్ ఇక్కడ ఏమైందంటే నైట్ టైం వచ్చేసి నైన్ థర్టీ నైన్ ఫార్టీ అయిందనమాట. అప్పటి వరకు నేను వాడిని గమనించుకోలే, వాని వేలికి అసలు నేను ఉంగరం వాడి వేలికి ఉంది అని కూడా వాడు నాకు చూపిలే, నేను కూడా చూడలే అనమాట. సడన్గా నేను పైన మంచం వేస్తూ ఉన్నా మాకు పడుకోవడానికి అనేసి, మంచం వేస్తా అంటే పైనకు వచ్చి నా వేలు చూపించి ఏడుస్తున్నాడు. ఏమైందిరా అంటే ఇరుక్కుపోయింది రావట్లేదు అని ఏడుస్తున్నాడు. అంటే ఇప్పుడు ఏదో ఇలా మాట్లాడుతున్నాను కానీ ఆ టైంలో నిజంగా చాలా బాధ అనిపించింది. వాని బాధ చూడలేకపోయినా ఫ్రెండ్స్ నేనైతే కనుక ఎంత ఏడ్చినాడంటే పాపం బిడ్డ. ఆ ఉంగరం అయితే ఇరుక్కుపోయింది వేలికి, సబ్బు పెట్టినా రావట్లేదు, షాంపూ పెట్టినా రావట్లేదు, వేలు మొత్తం ఇంతలా వాసిపోయిందనమాట. ఆ ఉంగరం వాడికి టైట్ అయింది వేలికి. బాబోయ్ నిజంగా నాకైతే కనుక అబ్బా ఎంత ఏడుపు వచ్చిందంటే వాని బాధ చూడలేక ఆ వేలు ఏమవుతుందో ఏమో అని తన్నకలాడినాం. కాసేపు నేను కాసేపు మా నాన్న ఇద్దరం కలిసి గిల్లా గిల్లా గింజుకున్న కూడా రాలేదు తెలుసా ఆ ఉంగరం అయితే. ఇట్లయితే కార్తీ గోల్డ్ షాప్కి వెళ్ళిపోదాం అనుకున్నాం ఇంకా ఆ టైంలోనే. బట్ ఇంకా లాస్ట్ మూమెంట్లో ఏం చేసా అంటే ఒక చిన్న కత్తెర ఉండే అనమాట నా దగ్గర, అది టైలరింగ్ కత్తెర. పడుతుందా పట్టదా అని డౌట్గా కత్తెరని లోపలికి పెట్టి గట్టిగా ఒత్తేసి కట్ చేసేసాను అనమాట. రింగ్ పోతే పోయింది, వేలు వస్తే చాలు దేవుడా అనిపించింది నాకైతే. కానీ చాలా కష్టం పడ్డాం అబ్బా ఈ రింగ్ తీయడం కోసం. నేను మా నాన్న అయితే ఎంత ట్రై చేసినా రాలేదు మాకైతే కనుక ఆ ఉంగరం అయితే. వాడు నాకు చెప్పలే నా వేలికి ఉంగరం ఉంది అని కూడా చెప్పలేదు మాకైతే కనుక. నేను చూసుకున్నదాన్ని కాదు, వేలు మొత్తం చాలా లావ్ అయ్యింది అసలు. ఎంత తనకలాడినాడో బిడ్డ నొప్పికి తట్టుకోలేక. సో ఈ విధంగా మొత్తానికి వచ్చేసి వేలుకున్న రింగ్ అయితే కట్ చేసేది అనమాట. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈ రోజుకి వీడియో అనమాట. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే వీడియోలు అందరూ కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Okay bye.